Hello friends, welcome back to our channel. మీరు ఇంటి వద్ద కూర్చునే ఓ సాధారణ పాత నోటుతో పెద్ద మొత్తంలో డబ్బు సంపాదించవచ్చని మీకు తెలుసా? మీరు ఏ శారీరక శ్రమ లేకుండా ఇంట్లోనే వేలల్లో రూపాయలు సంపాదించే అవకాశాన్ని ఉపయోగించుకోవచ్చు. దీనికోసం పెట్టుబడి పెట్టాల్సిన అవసరం లేదు. కేవలం మీ వద్ద ఒక పాత 10 రూపాయల నోటు ఉంటే చాలు. ఈ పాత 10 రూపాయల నోటును మీరు ఆన్లైన్లో అమ్మితే దానివల్ల 25,000 వరకు లభించే అవకాశం ఉంటుంది. కొత్త నోట్ల వినియోగం పెరిగిపోయినా పాత నోట్లకు ఓ ప్రత్యేకమైన స్థానం ఉంటుంది. ఈ నోట్ల విలువ గురించి అందరికీ అవగాహన లేకపోవచ్చు, కానీ అరుదైన పాత నోట్లు కలిగిన వారికి ఇవి సంపదగా మారుతాయి. ప్రస్తుతం ప్రత్యేకంగా డిమాండ్లో ఉన్న పాత 10 రూపాయల నోటు 1943లో బ్రిటిష్ పాలన సమయంలో విడుదలైంది. ఈ నోటులో ఒకవైపు అశోక స్తంభం ఉండగా మరోవైపు పడవ చిత్రం ఉంటుంది. అంతేకాకుండా నోటుపై అప్పటి గవర్నర్ సిడి దేశ్ముఖ్ సంతకం తప్పనిసరిగా ఉండాలి. ఈ నోటు వెనుక భాగంలో ఇంగ్లీష్ భాషలో రెండు చివర్లలో 10 రూపీస్ అనే పదాలు స్పష్టంగా కనిపించాలి. ఇలాంటి ప్రత్యేకతలు ఉన్న పాత 10 రూపాయల నోటు మీ దగ్గర ఉంటే మీరు దాన్ని కాయిన్ బజార్ అనే వెబ్సైట్ ద్వారా అమ్మకానికి పెట్టొచ్చు. ఇది నాణాలు, పాత నోట్లు కొనుగోలు చేసే వేదికగా ప్రసిద్ధి చెందింది. పాత నోట్లకు ఆసక్తి ఉన్న కలెక్టర్లు వేలల్లో ధర చెల్లించేందుకు సిద్ధంగా ఉంటారు. ఈ వెబ్సైట్లో విక్రయదారుడిగా రిజిస్ట్రేషన్ చేసుకుని మీ పాత నోటు యొక్క ముందు భాగం మరియు వెనుక భాగం ఫోటోలు అప్లోడ్ చేయాలి. ఈ ప్రక్రియ అనంతరం నోటుల కోసం వెతుకుతున్న కొంతమంది కొనుగోలుదారులు మీ ఫోటోను పరిశీలించి మిమ్మల్ని నేరుగా సంప్రదించవచ్చు. వారు కనెక్ట్ అయిన తర్వాత మీరు వారి ద్వారా నోటు అమ్మకాన్ని పూర్తి చేయొచ్చు. ఇది పాత నోట్లు సేకరించే హాబీ ఉన్న వారికి చాలా ఆసక్తికరమైన మార్గం. వారు ఎంత ధరైనా ఇస్తూ అరుదైన నోట్లు సేకరిస్తూ ఉంటారు. ఒకవేళ మీ వద్ద అలాంటి నోట్లు 4 ఉంటే 1,00,000 వరకు సంపాదించగలుగుతారు. ఇది నిజంగా శ్రమ లేకుండా డబ్బు సంపాదించేందుకు ఉపయోగపడే అవకాశంగా చెప్పాలి. అయితే మీరు మోసపోకుండా జాగ్రత్తగా ఉండాలి. నకిలీ వెబ్సైట్ల నుంచి దూరంగా ఉండి కాయిన్ బజార్ వంటి ప్రామాణిక ప్లాట్ఫామ్స్లో మాత్రమే నోట్లను అమ్మాలి. ఈ వెబ్సైట్ను తరచూ సందర్శిస్తూ కొత్త ఆఫర్లు, కొనుగోలుదారుల డిమాండ్లు తెలుసుకోవచ్చు. మీ వద్ద ఉన్న పాత నోటు ద్వారా డబ్బు సంపాదించడమే కాకుండా అరుదైన చరిత్రను కూడా ఇతరులతో పంచుకోవచ్చు. కనుక ఇప్పుడే మీ అల్మారాల్లో ఉన్న పాత నోట్లను ఒక్కసారిగా జాగ్రత్తగా పరిశీలించండి. మీ అదృష్టం అక్కడే దాగి ఉండొచ్చు. ఇకపోతే పాత నోట్ల విలువ పెరగడం అనేది ఆర్థిక పరిస్థితుల చరిత్రతో పాటు వాటి అరుదైన తనం మీద కూడా ఆధారపడి ఉంటుంది. కొన్ని ప్రత్యేక ముద్రణలు, తప్పిదాలు ఉన్న నోట్లకు లేదా సరిగా రక్షణ పొందిన కండిషన్లో ఉన్న పాత నోట్లకు మార్కెట్లో మరింత అధిక విలువ వస్తుంది. అందుకే మీరు మీ పాత నోట్లను విక్రయించే ముందు వాటి పరిస్థితి, ప్రత్యేక లక్షణాలు సమగ్రంగా పరిశీలించడం చాలా ముఖ్యం. అవసరమైతే నోట్ల కింద ఉన్న డిజైన్, సంతకాలు, ముద్రలు స్పష్టంగా కనిపించే ఫోటోలు తీసి నిపుణుల సలహా తీసుకోవడం మంచిది. ఇలాంటి జాగ్రత్తలు తీసుకుంటే మీరు మోసపోకుండా నిజమైన కొనుగోలుదారుల నుంచి న్యాయమైన ధరలను పొందగలుగుతారు. పాత నోట్ల సేకరణ ప్రపంచంలో ఇది ఒక మంచి అవకాశంగా మారింది. మీరు దీన్ని సరైన దిశలో వినియోగించుకుంటే సులభంగా మంచి ఆదాయం పొందొచ్చు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్.